మనం పాణ్యం నియోజకవర్గంలో పాణ్యంలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఆరు సార్లుగా ఎమ్మెల్యే గెలిచిన కాటసాని భూపాల్ రెడ్డి గారు ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ గౌరు చరిత గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే భూపాల్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే టీడీపీకి వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థిగా చరిత గారు ఒకవేళ ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. అలాగే రాష్ట్రంలోని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలన్నా, అలాగే చంద్రబాబు నాయుడు సీఎం కావాలన్నా ఇక్కడ పాణ్యం ఒక ప్రజలను వాళ్ళ యొక్క అభిప్రాయాలు అడిగి తెలుసుకుందాం. మీ ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
రాంభూపాల్ రెడ్డి.
రాంభూపాల్ రెడ్డి చేస్తున్నాడు సార్ అభివృద్ధి? అభివృద్ధి ఎట్లా చేస్తున్నాడు?
బాగానే పర్లే పర్లేదు సార్.
పర్లేదంటే ఏమేం కార్యక్రమాలు చేస్తున్నాడు సార్ ఇక్కడ?
చేస్తుంటాడు ఇంకా మొత్తం వచ్చినట్టు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా అని ఏదైనా చేస్తున్నాడు.
బాగానే చేస్తాడా? ఈసారి మళ్ళీ ఆయన గెలుస్తాడా?
లేదు సార్,
ఏ చెప్పనీకి లేదు సార్.
ఏంది ఏముంది?
లేదు సార్, గెలవలేడు అనుకుంటున్నాం.
ఎందుకు ఎవరు గెలుస్తారు?
టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నాం.
టీడీపీలో ఎవరు ఉన్నారు?
టీడీపీలో పర్సనల్గా సీట్ ఎవరికి లేదు.
గౌరు చరిత్ర గారే ఉన్నారు, ఇంకెవరు ఉన్నారు?
అదే మొత్తం మాకు తెలియదు, ఈసారి అయితే రాలేడని మేము అనుకుంటున్నాం.
ఎందుకు రాలేడు?
ఏమో మరి ఇంకా మనం చెప్పకూడదు.
అభివృద్ధి చేయట్లేడా? రోడ్లు రోడ్లు అయితే మంచిగానే ఉంది.
ఇస్తున్నాడు ఇస్తున్నాడు కానీ అన్నీ అనకూడదు సార్, ఎందుకు
ఇప్పుడు నవరత్నాలు అన్నీ వస్తలేవా జగన్మోహన్ రెడ్డి గారి?
అమ్మఒడి వస్తున్నాయి, అమ్మఒడి వస్తుంది, విద్యా దీవెన వస్తుంది.
విద్యా దీవెన,
విద్యా దీవెన అంటే అమ్మఒడే కదా.
మీ మీ ఇలాంటి నిరుద్యోగులకు ఏమన్నా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించారు ఇక్కడ ప్రభుత్వం?
అందరికి ఇస్తున్నాడు. గోండ పని చేస్తే ఏమైనా ఇస్తున్నాడా? గోండ పని చేస్తే ఏమైనా ఇస్తున్నాడా?
ఏమి ఇస్తలేడా?
ఏమి ఇస్తున్నాడు?
ఏం పని
గౌండ పని సార్, బెల్దార్ పని,
అంటే
work sir, big works.
Bit work చేస్తారు, ఇవ్వట్లేడా?
మాకేం ఇస్తున్నాడు? మాకేం లేదు కదా.
ఏం చేయలేదా?
ఏమి ఇస్తున్నాడు? ఆటో ఉన్న వాళ్ళకి ఆటోకి ఇస్తున్నాడు, పొలం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు. మళ్ళీ గోండ పని చేస్తే ఏమి ఇస్తున్నాడు?
మరి రేపు మరి చంద్రబాబు నాయుడు వస్తే ఇస్తాడా?
ఇస్తాడు. ఎందుకు ఇయ్యడు?
ఇంత ముందుకు ఇచ్చిండా?
ఇంతమందికి అప్పుడు ప్రభుత్వాన్ని నాకు ఓటుకు రాలేదు.
ఓహో, ఈ ప్రభుత్వంలో ఓటాకు వచ్చిందా? ఫస్ట్ టైం ఓటాకు వాడుకు యూజ్ చేసుకుంటున్నాం. అయితే అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
మాకైతే టీడీపీ వస్తేనే బాగుంటుందేమో అనుకుంటున్నాం.
టీడీపీ వస్తే రాజధానిలో మూడు అయితే బాగుంటుందా, ఒకటి రాజధాని అంటే బాగుంటుందా?
ఒకటంటేనే బాగుంటుంది, విడిపోయే కాడికి ఎందుకు?
ఒకటి ఉంటే బాగుంటుంది అంతే అంటారా? ఓకే.
ఎమ్మెల్యేది వేస్ట్.
రాబోయే ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
ఎవరు సీట్ వస్తే వాళ్ళు వస్తారు, ఉన్నారు వాళ్ళకే ఇస్తాం మేము.
గౌరు చరిత్ర గారే ఉన్నారు. వాళ్ళకే ఎందుకే సార్?
మాకు టీడీపీ ఇష్టం.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తలేరు సార్?
ఏం చేయలే ఆయన.
రోడ్లు బాగాలేవా?
ఆయన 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 ఆస్తి పెంచుకున్నాడు అంతే.
మరి ఆస్తి పెంచుకునే ఆరు సార్లు ఎట్లా గెలిచింది సార్ ఇక్కడ?
అంతే, అది సుడి అంతే, సుడి తప్ప ఏం లేదు.
ఏం అభివృద్ధి ఏం చేది? ఇప్పుడు ఈ చెర్లకు నీళ్ళు వస్తున్నాయి సార్ ఇక్కడ, పెద్ద చెర్లు.
చెర్లకు ఆయన ఏం చేసింది కాదు, లోకల్ మా మా వీళ్ళే ప్రజలే చేసుకున్నారు నీళ్లు రానికి.
పెద్ద కాలువకు హోల్ వేయించినారు వాళ్ళే.
పెద్దకాలం నీళ్ళు వేయించాక నేమేమి వేయాలంటారు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి శరీరంలో మాకు ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
చంద్రబాబు.
ఏం అవకాశాలు ఉన్నాయంటారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి కదా సార్, అందరికీ వస్తున్నాయి సార్?
వస్తున్నాయి అందరికీ ఆడ వస్తుండే, థర్టీ పర్సెంట్ వస్తుండే అంతే.
ఇవి సెవెంటీ పర్సెంట్ రావట్లేవా?
సెవెంటీ పర్సెంట్ లేదు.
లేదంటారు. ఈసారి చంద్రబాబు నాయుడు పక్కా అంటారు. ఎక్కడా మా మీది? ఎక్కడా?
మాది అక్కడ ఎల్లుడితి
ఎమ్మెల్యే మంచి చేస్తుండా ఇక్కడ? మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే మంచిగా చేస్తుండా?
చేస్తున్నాడు
భూపాల్ రెడ్డి మీకు పింఛన్ వస్తుందా?
చేస్తున్నాడు వస్తుంది.
మరి మళ్ళీ ఈసారి ఎవరు రావాలి? ఈసారి మళ్ళీ ఎవరు రావాలి? ఈ ఎమ్మెల్యే రావాలనా, గౌరు చరిత్ర గారు కావాలనా?
ఆయన ఆయనే రావాలా.
ఎవరు? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా, భూపాల్ రెడ్డా?
జ జగన్
జగనే రావాలనా? జగన్ మంచి పింఛన్ ఇస్తుండా? ఎన్ని వేలు ఇస్తున్నాడు?
మూడు వేలు ఇస్తున్నాడు.
మూడు వేలు ఇస్తుండా? మరి చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తున్నాడు కదా.
ఏమో దైవాధీనంగా ఆయన దైవాధీనం ఆయన ఏమి ఇస్తాడు నాలుగు వేలు.
మూడు వేలు కావాలన్నా నాలుగు వేలు కావాలనా?
ఏమో ఈయననే బాగా ఇచ్చినాడు ముసలి వాళ్ళకి, ఈయననే ఉండాలి అనుకున్నాం మేము.
ఈయననే ఉండాలనుకుంటారా? మరి జగన్మోహన్ రెడ్డి ఉండాలా,
జగన్ జగనే ఉండాలని.
జగనే ఉండాలనుకుంటారా? మీదెక్కడమ్మా?
నేనా జగన్కి ఇస్తున్నాం నాయన. ఇప్పటికేమో ఇంతవరకు ఈ వదిలితే ఎట్ట పెడతాడు భగవంతుడు.
పింఛను వస్తుందైనా మరి?
వస్తుంది.
మరి మీ పిల్లకాయలకు ఉద్యోగాలు వస్తున్నాయా?
యా ఉద్యోగాలు రాలే,
మరి ఉద్యోగాలు రావాలంటే మరి ఎట్లా మరి? వాళ్ళు బతకాలి కదా.
పట్టుకోవాల్సిందే.
మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా
ఏమో తెలుగుదేశమే.
తెలుగుదేశం వస్తుందా?
జగన్ అరెస్ట్ చేసినప్పుడు నేను రాలేసిన, మనం ములకాపురం ఉంటుందిలే స్టేషన్ వరకు వేసిన ఎవరినా. ఇప్పుడు జగన్ పార్టీ నేను సొంతంగా నాకు బిల్డింగ్ లేదట తెలుగుదేశంలో ఇయ్యలే. జగన్ అన్న వచ్చినాడు, నా పెన్షన్ వచ్చినా మూడు వేల ఖాళీ ఆ నాయన తిన్నారు తెలుగుదేశం. ఎవరినైనా మా బిల్డింగ్ లేదన్న కొడుకు కట్టించుకున్నాడు. ఇప్పుడు ఇవాళ వాని పేరు బాలపెద్ద మన ఊర్లో అందరికి ఇచ్చినారు. కానీ నాకు
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి గారు మరి ఉన్నాడు కదా, ఆయన అడుగు.
భూపాల్ రెడ్డి కాదు, మాకు రాజారెడ్డి. రాజారెడ్డి బెంచర్లా డోన్ ఎమ్మెల్యే మా
అది ఎక్కడ? బేతచర్ల. మీ డోన్ ఎమ్మెల్యే మంచి చేస్తున్నా మరి? మీ మీ బుగ్గన్న బుగ్గన్న
బో బంగార్లకు చేసినాడు కానీ తింటుంటారు పక్కన.
ఎవరు
ఎవరు బాలపెద్ద కానీ నాకు ఇల్లు ఇయ్యలే.
ఇల్లు ఇవ్వలేదా?
ఇప్పుడు ఈ టీవీ ఖచ్చితంగా న్యూస్ రావాలా నా
మరి సుబ్బారెడ్డికి వేస్తారా మరి రేపాడ? సుబ్బారెడ్డికి ఉన్న అవకాశం ఉంటుందా?
యా ధర్మాసుబడి మా ఇంట్లో పోటు ఉంది పో, పేపర్లు ఇచ్చినాడు.
మరి అదేంది ఇదంటావు అదంటావు అదంటావు ఇదంటావు,
అట్టా కాదు, పక్క జగను సత్యరాని పోతే పోని అంతే.
అంతేనా?
మళ్ళా.
మీరు ఎక్కడమ్మా?
ఇక్కడ గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాడు మా కాటసాని రాంభూపాల్ రెడ్డి.
నెక్స్ట్ టైంకి వెళ్తే ఏడోసారి.
ఏడోసారి. ఈ చుట్టుపక్కల పరిసరాలు చూస్తే ఇంకా డెవలప్మెంట్ కాలేదు.
అంటే బస్ స్టాండ్ బాగానే ఉంది కదా?
ఇక్కడ లోపల పోయి చూడండి సార్, వెనకల లోపల పోయి చూడండి కొద్దిగా అక్కడ దురస్థితం ఎట్ట ఉందో తెలుస్తుంది.
బాగాలేదా బస్ స్టాండ్? బాగాలేదా? టాయిలెట్స్ కూడా లేనట్టున్నాయి కదా ఆడ.
అవును, కొద్దిగా
పాణ్యం బస్ స్టాండే బాగాలేదంటారు. ఇప్పుడు ఇక్కడ రోడ్డు ఎట్లున్నాయి సార్ మరి?
రోడ్డు చూస్తున్నారు కదా, ముందర చూసే గుంతలు ఉన్నాయి, అక్కడక్కడ కొద్దిగా ప్యాచర్లు చేస్తే ఇంకా బాగుంటుంది. కొద్దిగా ఈసారి గెలిచినా అని కొద్దిగా బాగా చేయాలని కోరుకుంటున్నా.
ఏది మళ్ళీ భూపాల్ రెడ్డి గారా? గౌరు చరిత గారికి అవకాశం ఏం లేదా?
ఉంది, ఆయమకు కూడా ఉంది, కానీ ఒకసారి చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రజలు కోరుకుంటారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి అన్ని నవరత్నాలు అన్నీ వస్తున్నాయి మీకు?
వచ్చినాయి కానీ ఇప్పుడు కొన్ని ఎగ్గొట్టేసినారు.
అంటే ఓన్లీ వైసీపీ కార్యకర్తలకే వస్తున్నాయి లేకపోతే అందరికి టోటల్గా అందరికీ వస్తున్నాయి జనాలు అందరికీ?
టోటల్గా వచ్చేసి కొందరికైతే వస్తున్నాయి, కొందరికైతే రావట్లేదు. అది అంతా ఎమ్మెల్యే దృష్టిలో ఉంటాయి అవి, ఎవరు ఎటువంటి వాళ్ళని.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి వాళ్ళు అయితే బాగుంటుంది సార్,
నారా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది, రాజధాని డెవలప్మెంట్ చేస్తాడు కాబట్టి.
నార్త్ అయితే బాగుంటుంది. రాజధాని ఎన్ని కావాలి సార్? ఒకటా రెండా మూడా?
ఒకటైతే చాలు మాకు, అమరావతి ఉంటే చాలు.
ఏది అమరావతి ఉండాలంట? అమరావతి ఉంటే సార్ అంటారు. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
పర్వాలే, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తుండా సార్? ఈసారి ఎవరు వస్తారు మళ్ళీ ఇక్కడ? ఏమన్నా అవకాశం ఉంటుందా టీడీపీకి ఈసారి గౌరు చరిత్ర గారు?
కాసి టీడీపీకి ఉండదు, ఉండదు, వైసీపీ.
మళ్ళీ వైసీపీనా? సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి ఇక్కడ, నీళ్లు కానీ కరెంటు కానీ
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి బస్.
సార్.
అభివృద్ధి. మీకు అమ్మ కూడా వస్తుందా?
నాకు తెలియదు. వస్తుంది.
మీ పిల్లలకు విద్యా దీవెన వస్తుందా?
వస్తుంది. వస్తుంది ఉద్యోగం.
మీకు పూలకన్నా లోన్ ఏమైనా ఇచ్చారా ఇక్కడ?
లోన్ ఇవ్వాలి. కూరగాయల మార్కెట్కి ఇచ్చిన. కూరగాయల మార్కెట్.
కూరగాయల మార్కెటా? జగనన్న పాలన బాగుందమ్మా మరి?
హ్మ్. మీకు పెద్దల మాటలు నాకు తెలుసు సార్.
పాలన ఎట్లుంది? మంచిగా అనిపిస్తుందా? కరెంటు కానీ నీళ్ళు కానీ మహిళలకు మంచిగా ఉన్నా మంచిగా అనిపిస్తుందా ఈ ప్రభుత్వం?
హ్మ్. అనిపిస్తుంది సార్.
చంద్రబాబు నాయుడు కన్నా అవకాశం ఉంటుంది ఈసారి మళ్ళీ?
మనకు తెలుసు సార్ అటువంటివి. ఇంకా పెద్దల విషయాలు మనకు తెలియదు.
పెద్దల విషయాలు ఇంకా మీరే కదమ్మా ఓటేసేది,
కరెక్టేలే.
మీరే కదా ఓటేసేది. మళ్ళీ మళ్ళీ ఎట్లా ఉంటుంది? మళ్ళీ మీ పిల్లకాయలకు బాగుపడాలని ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి ఈ ప్రభుత్వంలో? నెక్స్ట్ ఇంకా ఇంకైనా ప్రభుత్వం కావాలా?
హ్మ్. మాకు ఇంకా చిన్న పిల్లలు సార్, పెద్ద పిల్లలు లేరు. ఇస్తే ఇల్లేలు.
వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఉద్యోగాలు కావాలిగా,
కావాల్సిందే. వాళ్ళు చదువుకుంటే వస్తాయి ఉద్యోగాలు. మామూలు మామూలు అంతే కదా!
చదువుకుంటూ వస్తాయంటావా? అంతేనా?
చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళంతా వాళ్ళైతే ఇయ్యరు కదా!
అంతేనా? చెప్పనా, నీ ఇష్టం ఏదైనా చెప్పు.
ఏం చెప్పాలా అంటే ఏందో చెప్తే కదా నువ్వు
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఎమ్మెల్యేనా? సరేలే ఇంకా నువ్వు ఇప్పుడు అది బాగుండదులే, నేను చెప్పడం బాగుండదు, నువ్వు వినవద్దు, నువ్వు తెలిసే నా కాడికి వచ్చి మళ్ళీ నువ్వు చెప్పడం అంటే బాగుంటుందా?
నాకేం తెలుసు మీ ఎమ్మెల్యే ఏం చేస్తుందో?
నీకు అన్నీ తెలుసు మొత్తం అయితే మళ్ళీ సరే.
చెప్పు. రోడ్లు రోడ్లు బాగున్నాయా? రోడ్లు
వానికి వానికి మాట్లాడి
రోడ్లు బాగు రోడ్లు బాగున్నాయా? అరే జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
ఇది మళ్ళా వెళ్ళ చెప్పంగా చెప్పకూడదు, నువ్వు అడగకూడదు, వద్దనే డబ్బులే.
అమ్మఒడి మరి ఇంకేంది మంచిగా చేస్తున్నట్టు కదా పాలన.
మళ్ళీ మేము కాదనేవా ఎవడో మామూలే. ఇప్పుడు నీకు నచ్చిన నీకుంటాడు, నాకు నచ్చిన నాకుంటాడు, ఇంకా దానికల్లా రామాయణం అంటే ఎట్టా? ఇప్పుడు ఒక మన అన్నదమ్ములం ఒకడు మంచిగా ఉంటాడు, నడ్డోడు ఉంటాడు, గుడ్డోడు ఉంటాడు, మామూలే ఇంకా అవి.
ఇక్కడ ఇక్కడ మీ భూపాల్ రెడ్డి గారు అభివృద్ధి ఎట్లా చేస్తున్నాడు?
అది
గౌరు చరిత గారు ఎట్లా ఉంది? గౌరు చరిత గారికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఇట్లాంటివి మళ్ళా మళ్ళా పుట్టాల వాళ్ళు, మళ్ళా పుట్టాలా,
మళ్ళా పుట్టాలా. ఇక్కడ కరెంటు కానీ నీళ్ళు కానీ మంచిగా వస్తున్నాయి, వ్యవసాయం మంచిగా చెరు మీ చెరువు
కరె ఇంకా వీళ్ళు ఉన్న కరెంట్ ఉంటుంది, వానదేవుడు ఉంటాడు, ఇంకా కరువు అనేది ఉండదు, కరువు అనేది ఉండదు.
కరువు అనేది ఉండదా? ఇంక ఇంకేది మంచిగా వస్తున్నట్టే కదా.
ఇంకా నేను చెప్పేది అదే కదా స్వామి.
మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందే? నువ్వు చెప్పు, నీ ఓటు ఆయన ఇస్తారా ఏంది? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్?
రానా రానా.
ఎవరు కాటసాని రాంభూపాల్ రెడ్డిదా?
కాటసాని బాపు రా భూపాల్ రెడ్డిదే
పరమ చండాలం జీరో.
అంటే
ఆ మనిషి ఏ ఎట్ట గెలుస్తున్నాడో ఏమో తెలియదు కానీ పాణ్యంలో పాణ్యం బస్ స్టాండ్ చూడయా, మౌలిక సదుపాయాలు లేవు, బస్ స్టాండ్ లేదు, లెట్రిన్లు లేవు. మరి ఆరు మాటలు గెలిపించే పాణ్యం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో బస్ స్టాండ్లో సదుపాయాలే లేవు, మౌలిక సదుపాయాలు లేవు. ఎన్ని మాటలు మేము ధర్నాలు చేసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఎన్నో మాటలు నిలబెట్టి మాట్లాడినాం. ఆయన కూడా ఏమి ఇవ్వు ఈ సోన్ వింటాడు, ఈ సోన్ ఇడిసబెట్టుకొని పోతాడు. ఇటువంటి ఎమ్మెల్యేలు రాయలసీమలో నేను ఎక్కడ చూడలేదు.
మరి ఆరు సార్లు గెలిచింది కదా.
ఆరు మాట అట్టే దిగుతున్నారు. అది గౌరు చరిత్ర నేను ఘనంగా గెలుస్తుంది ఆమె, ఘనంగా.
ఈసారి గౌరు చరిత గారికి అవకాశం ఉంటుందా సార్? ఆమె గెలవం గెలుస్తుందా?
ఎందుకంటే టీడీపీ ఆయా ఉంది కాబట్టి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు రోడ్లు సరిగా లేవు, ఏదంటే పాలన చేస్తున్నారు, జాబ్ క్యాలెండర్ లేదు, ప్రత్యేక హోదా తెచ్చామని చెప్పి అది ఇది అని అందరు మర్చిపోయినారు.
ప్రత్యేక హోదాను అందరూ మర్చిపోయారు. మరి శరీరంలో మరి వేసుకోవస్తానంట
యానో మనీ డబ్బులు ఎక్స్ట్రా డబ్బులు ఆ లండన్లో అమెరికాలో యానో పెట్టినారు, ఆ డబ్బులు కూడా తెచ్చామని. ఇప్పుడు లాస్ట్కు అందరు గెలిపించినాక కూడా నరేంద్ర మోదీకి భజన చేస్తున్నారు వీళ్ళల్లా కలిసి.
అంత భయం చేస్తున్నాడు
అంతా కాంటాక్ట్ బేసిక్, ఎవడు డబ్బు ఇచ్చే వాడికి సీటు.
అంతే.
వాడు మర్డర్ చేసినాడా, వాడు నీతి నిజాయితీ వ్యక్తా, వాడు నిజమైన నాయకుడా, అబద్ధాల నాయకుడా, కూలికోర, అదేం సంబంధం లేదు. నీతి నిజాయితీ వానికి అది లేని ఎవడు డబ్బు ఇచ్చేవాడు.
ఇక్కడ ఏమైనా పరిశ్రమలు ఏమైనా ఉన్నాయా సార్? ఇక్కడ పాణ్యం
పరిశ్రమలు ఉండే పరిశ్రమలు అన్నీ మూతపడినాయ్యా.
ఏ ఏ పరిశ్రమతో పడదు సార్?
స్పిన్నింగ్ మిల్లు మూత పడింది, కెమికల్ ఇది స్టీల్ ఫ్యాక్టరీ స్టార్ట్ అయ్యే ముందుకే అది మూత పడిపోయింది. ఇక్కడ ఇంకొకటి కెమికల్ ఫ్యాక్టరీ ఉంటే పైప్ లైన్ అది మూత పడిపోయింది. ఉండే పరిశ్రమలో మూతపడినాయి. ఇంకా కొత్త పరిశ్రమలు ఇల్లు ఆడ తెచ్చారు.
ఏం లేదా?
ఇక్కడ
ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతారు సార్? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా?
ఫైనల్గా టీడీపీ వస్తుంది, లోకేష్ ఖచ్చితంగా అవుతాడు ఫైనల్గా ముఖ్యమంత్రి మాత్రం.
ఓకే.
ఇక్కడ పాణ్యంలో మాత్రం ఫ్లైఓవర్ బుర్జీ లేదా బనగానపల్లి రోడ్డుకు. అసలు రోడ్డు చూడు వెడల్పు ఉంది, ఇక్కడ చండాలంగా ఉంది.
ఈ బనగానపల్లి రూట్ అనేది
బనగానపల్లి రోడ్డుకు ఆడ రైల్వే గేట్ ఉంది, అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు సరిగా, సరిగా బ్రిడ్జి లేదు, బ్రిడ్జి వేయించుకోలేరు వీళ్ళు.
బ్రిడ్జి సరిగా లేదండి.
వీళ్ళేమి నాయకులయ్యా? ఆ బ్రిడ్జి కింద మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నాయడా. అది డిగ్రీ కాలేజ్ వచ్చింది, దానికి స్థలం కేటాయించలే. స్కూలుకు ప్రహరీ కూడా ఇంతవరకు లేదు, చాలా చిగ్గుచేటు
స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ బాగా నడుస్తున్నాయని చెప్పారు కదా.
నడుస్తున్నారు. దానికి ప్రహరీ కూడా ఎవరు కట్టియాలా? నువ్వు కట్టా నేను కట్టియాలనా?
మరి గవర్నమెంట్ కట్టేయాలి కదా.
గవర్నమెంట్ కట్టిస్తుంది
మళ్ళీ ఆరు మాటలు గెలిపించిన కూడా ప్రహరీ కూడా లేకపోతే ఎంత సిగ్గుచెట్టయా?
అంతే అంటారు. ఓకే సార్, ఫైనల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే అంటారు.
చంద్రబాబు నాయుడు గ్యారంటీ అవుతాడయా.
అవుతాడు. ఓకే.
స్థలాలు ఇచ్చినారు కానీ ఏం లాభం లేకుండా మీరే కట్టుకోరంటే ఏం కట్టుకోవాలా మేమే? లేని వాళ్ళం ఏం చేయాలా మేము? ఇప్పుడు ఇవి కూడా ఎత్తేయాలని చూస్తున్నారు. ఇవి ఎత్తేచ్చే మేము ఏడ బతకాలా?
ఎందుకు ఎత్తేయాలని చూస్తున్నారు?
ఎత్తేయాల ఎత్తేయాలంట, నోటీస్ వచ్చినా ఎత్తేయాలని. మేము ఏడ బతకాలా? విద్యాసాధనలో మేము ఏడ బతకాలా లేని వాళ్ళము?
మరి ఎమ్మెల్యే గారికి చెప్పారా ఇది?
చెప్పలే.
మరి చెప్పండి, ఆయనకి ఎట్లా తెలుస్తుంది? పెద్ద ఆయనకి చెప్తున్నా కదా తెలిసి.
అంటే ఆయన ఆయన పంపించనే కదా వీళ్ళు కూడా వచ్చినది, నోటీస్ ఇచ్చేది వీళ్ళు ఎమ్మెల్యే వీళ్ళు పంచాయతీ వాళ్ళు ఆయన ఇచ్చినే కదా వీళ్ళు వచ్చి చెప్పేది మాకు. లేకుంటే ఎవరు చెప్తారు? ఆయన స్వతంత్రంగా చెప్తారా?
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, లేక గెలిచిన వాళ్ళదే ఉంటుంది ఇక రాజ్యం మళ్ళీ.
గెలిచాడు వాడికి
ఈసారి మరి ఈసారి గౌరు చరిత్ర గారికి ఉంటుందా?
ఉంటుంది.
మరి ఆ మేడం తిరుగుతుందా?
ఏమో తిరుగుతుందో తిరగలేదు సుల్లే సుల్లే.
మరి చూడండి ఎట్లా గెలుతా, ఎట్లా తిరుగుతాను ఎత్తరా ఏంది?
జగన్ అయితే రాడు, రాడు.
మీకోసం మరి ధర్నా చేయాలిగా.
జగన్ అయితే రాడు, రాడు.
జగన్ జగన్ కూడా రాడా? ముఖ్యమంత్రి ఎవరైతారు ఈసారి?
చంద్రబాబు నాయుడు అవుతాడు.
చంద్రబాబు నాయుడు అవుతాడా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఆయన చెప్తాడు కరెక్ట్.
ఆయన నీ ఓటు ఆయన ఎత్తురా?
ఆయనే మాట ఎమ్మెల్యే గురించి చెప్పాలంటే ఆయనే దేవుడు అంటాడు. ఇంకా చంద్ర సీఎం మాకు చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడే మాకు, చంద్రబాబు నాయుడే.
సీఎం గురించి చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేయట్లేడా?
అభివృద్ధి ఎక్కువ చేయలే కదా, మీకు తెలియదు ఏముంది?
మాకెక్కడ తెలుసు, మీరు చెప్తే తెలుస్తుంది, మాకెక్కడ తెలుస్తుంది. ఇక్కడ కొత్త కంపెనీలు ఏమైనా వచ్చినాయా?
ఏ కంపెనీలు ఏం లేవు.
ఉద్యోగ అవకాశాలు ఏమైనా కలిసి
చెప్తాం
అంటే అభివృద్ధి బాగుందా బాగాలేదా
అది చెప్పనే కాదు, మళ్ళీ మీరు లైవ్లో అది ప్రోగ్రామ్ చేస్తారు.
చెప్పనీకి కాదంటే సార్ నాకు అర్థం కాదు.
ఏదో చెప్తాం మనం, ఎట చెప్తాము
ఎందుకు చెప్పరు, ఎందుకు చెప్పరు అంటే డెవలప్మెంట్ ఎట్టుంది సార్?
ఎట చెప్తాంలేమ్మా,
కొద్దిగా ఆపండి. ఎమ్మెల్యే ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి మీకు?
అందరికి వస్తున్నాయి పర్లే, జగనే గెలుస్తాడు. జగన్
అదేం జగన్ ఎందుకు గెలుస్తారు? ఇప్పటిదాకా గెలవనండి చెప్పరంటే.
లే అట్లని కాదు, ముందు పర్లేదు జగనే గెలుస్తాడు, అందరికీ అంజనేయలే పాపం.
ఇక్కడ రోడ్లు బాగున్నాయా? కరెంటు బాగుందా?
ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ ఏం లేవులే,
ఇక్కడ వాటర్ సమస్య ఏమైనా ఉందా? రైతులకు మంచిగా మరి చెర్లకు నీళ్ళు రావాలని చెప్తున్నారు, ఇక్కడ కాలువలకు నీళ్ళే రావట్లేమో అంటారు కదా.
ఏం లేలే, ఇక్కడ బాగున్నాయి. లేలే పర్వాలేదులే, అందరు వచ్చినాయి నీళ్ళు బాగా వచ్చినాయి, ఎందుకు రావడం లే, పంటలు బాగా పండినాయి కదా, ఇక్కడే మేలు. ఇంకా చెప్పాలంటే
మీరు ఇక్కడేమంటావా? గౌరు చరిత్ర గారికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏమో మనం చెప్పలేంలే. అయితే ఎక్కువ ఈయననే గెలిచేది భూపాలరెడ్డి, అట్లనే కాటసానే.
భూపాలరెడ్డి గెలుస్తారా?
మా లైన్కి అయితే రోడ్డు ఏమంటే మనం వచ్చినాడు, ఆ సార్ వచ్చినాడు, ఇంటింటి ప్రోగ్రామ్ అని వచ్చినాడు, రోడ్డు ఏమి అడిగినా వేస్తా అన్నాడు, వేయలే.
రోడ్డు వేయలే. ఇంకేమేమి ఇంకేమేమి సమస్యలు ఉన్నాయి సార్?
సమస్యలు ఉన్నాయి, దండిగా ఉన్నాయి, ఏం ఏమని చెప్తాం.
ఇంకొక రెండు చెప్పండి.
జగన్ సంక్షేమాలు అయితే అందినాయి. మాకు మెయిన్ రోడ్డు కావాలా, మాకు రోడ్డే లేదు, మెయిన్ రోడ్డుకి ఏంది మా ఇల్లు, రోడ్డు వేసాను చెప్పాడు సార్, రోడ్డు వేయలేదు, ఏం వేయలేదు. అప్పుడు వచ్చినాడు వెళ్ళిపోయాడు అంతే.
ఈసారి మరి గౌరు చరిత్ర గారికి ఏమైనా ఉంటుందా సార్ అవకాశం ఉంటుందా?
చెప్పలేము, అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి మనం చెప్పలేము.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
ముఖ్యమంత్రి వాళ్ళిద్దరు కలిసి వస్తున్నారు కదా, చూద్దాం వాళ్ళు ఎంత మటు చేస్తారు.
ఇప్పుడు రాజధాని మూడు కావాలన్నా ఒకటే కావాలన్నా సార్? ఒకటి ఉంటే బాగుంటుందా, మూడు ఉంటే బాగుంటుందా?
అంటే మాకెలాగైనా హైకోర్టు ఉంటే బాగుంటుంది. మాకు ఇక్కడ డెవలప్ అవుతుంది కదా.
హైకోర్టు వస్తే ఏమొస్తుంది సార్?
ఇక్కడ మాకు అంటే
రాయలసీమ కర్నూలుకి హైకోర్టు వచ్చింది అనుకోండి, ఏమొస్తుంది?
డెవలప్ అవుతాయి కదా ఏదైనా చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ అది ఇది ఉద్యోగాల కోసం కంపెనీ వచ్చినా
హైకోర్టు వస్తే ఏమొస్తుంది అన్న ఉద్యోగాల అవకాశాలు పెరుగుతాయా? ఏదైనా కంపెనీ రావాలి, ఓకే. ఏదైనా పరిశ్రమలు రావాలంటే అభివృద్ధి జరిగితే అక్కడ వంద మందికో వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తాయి.
స్టూడెంట్స్ బాగుపడతారు.
హైకోర్టు వస్తే ఉద్యోగాలు వస్తాయా?
హైకోర్టు వస్తే ఎవరికి ఏమి వాళ్ళకే ప్రయోజనాలు ఉంటాయి. మా మాలాంటి వాళ్ళకి ఏముంటాయి, చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి అంటే మేము మామూలుగా కూలి పని చేసుకుంటాం. హైకోర్టు గురించి మనకి కదా వస్తే బాగుంటుంది.
వస్తే బాగుంటుంది అంటారు,
పది మంది అంటుంటే మేము పలానా మంది ఫాలో అవుతాం.
వస్తే మంచిగా ఉంటుంది అంటారు. కావాలి సార్ మీకు ఇక్కడ
అవును సార్, భూపాల్ రెడ్డి గారు సార్.
భూపాల్ రెడ్డి గారు ఎట్లా చేస్తారు సార్ ఇక్కడ?
ఏం సార్
భూపాల్ రెడ్డి గారు ఎలా అభివృద్ధి కార్యక్రమం ఎలా చేస్తున్నారు? ఆయన వచ్చిన తర్వాత మొత్తం పాణ్యం మొత్తం డెవలప్మెంట్ అయిపోయిందా?
డెవలప్మెంట్ ఏం కాలేదు సార్. ఆరు సంవత్సరం ఆరేళ్ళు చేసినాడు కదా, ముప్పై ఏళ్ళు ఐదు ఏం లేదు.
ఏ డెవలప్మెంట్ ఏం కాలేదంటారా? మరి ఈసారి గౌరు చరిత గారికి అవకాశం ఉంటుందా?
అవును సార్, ఉండాలని సార్, ఉండాలని సార్.
ఓకే, ఉండాలేనా?
మా నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ పెట్టుకొని కూడా ఏం లేదు సార్, ఏం లేదు.
ఏం చేయట్లేదా?
ఏం సార్, నియోజకవర్గమే పాణ్యం అనుకున్నాం, అంత ఏం లేదు సార్.
పాణ్యం బస్ స్టాండే సరిగ్గా లేదంటారు.
తెలిసిలేదు సార్ మీకు అన్నీ అన్నీ.
మాకేం తెలుసు సార్, మాకు దూరం వచ్చినాము,
అవును సార్, అదే సార్ ఉండేది విషయం సార్. మేము కరెక్టే సార్, మార్పు రావాలని అనుకుంటున్నాం.
సర్వే కోసం వచ్చినాం మేము. మార్పు రావాలి. ఇప్పుడు జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి కదా సార్, మరి
వస్తున్నా సార్, మాకు కూడా వస్తున్నాడు. మేది కూడా ఈ షాపు సార్ ఉంది, కానీ పెట్టుకునే కానీ కొద్దిగా ఇది లేదు సార్. అది అన్నీ ఇప్పుడు కిరాణం సరుకులు కానీ ఏదైనా కానీ సార్ కొద్దిగా తక్కువ సార్.
ఏ లేదంటారు.
పథకాలను పెడుతున్నాడు సార్, పెట్టడం లేదు కాదు, అన్నీ అనవసరంగా అన్నీ.
పథకాలు అందరికి వస్తున్నాయి కదా.
మళ్ళీ ఎస్టీ ఎస్సీలకు నలభై ఐదు ఏళ్ళకు పెట్టినాడు, అంతా కొద్దిగా నిర్లక్ష్యం చేసినట్టే కదా సార్. అది కష్టం చేసుకుని వాళ్ళు ఏదో వస్తుంది అనుకున్నట్టు అప్పు చేసుకొని మందు తాగుడు ముందని అప్పులు ఇచ్చుకుంటున్నారట. అది సార్ అంటే ఏం సార్
అదే ఉంటుంది. ముఖ్యమంత్రి ఫైనల్గా ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
ఏం సార్ మార్పు రావాలి సార్.
ఇప్పుడు రాజధాని ఎన్ని ఉండాలి సార్, రెండా మూడా?
రాజధాని ఒకటే ఉండాలి సార్. ఎప్పుడు ఫస్ట్ నుంచి ఒకటే ఉంది. మన హైదరాబాద్ నుండి ఎన్నేళ్ళు ఉంది సార్, ఇప్పుడు ఏది లేదు సార్. మూడేళ్ళ నుంచి ఇప్పుడు మూడు రాజధానులు ఉంది, ఏది కూడా ఒకటి ఒకటి సెటిల్ కాలేదు సార్.
ఇప్పుడు ఏది ఉంటే బాగుంటుంది?
ఏం సార్ మనకు సెంటర్ ఉంది గుంటూరు సార్, మనకు దగ్గర.
ఒకటే ఉంటే బాగుంటుందా? అమరావతి ఉంటే బాగుంటుంది అంటారా?
అవును సార్, అదే కదా సార్. రైతులు ఇప్పుడు కూడా పదహైదు పదహైదు నుంచి చేస్తున్నారు సార్.
చేస్తుర్లే వాళ్ళు, సమ ధర్నాలు చేస్తున్నారు.
మన ఎక్కడో విశాఖపట్నం అంటే ఇక్కడ ఏంటంటే సార్ అమరావతి సార్.
ఓకే, మీది ఎక్కడ సార్?
మాది బనాపల్లె సార్.
మాది బనంబల నియోజకవర్గం కాట రాంభూపాల్
బనాపల్లె.
మన మనగాంపల్లి.
రెడ్డి ఈయన సార్.
మనగాంపల్లి అంటే అది వస్తుంది కదా, రామరెడ్డి వస్తుంది కదా, కాటసాని రామ్.
రామరెడ్డి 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 రాడు.
ఎవరు వస్తారు మరి ఆడ?
B C Janardhan Reddy, B C Janardhan Reddy.
B C Janardhan Reddy వస్తాడా? ఏ తిరుగుతూనే మీ బీసీ జనార్దన్ రెడ్డి సరిగ్గా సరిగ్గా తిరుగుతూనే లేడుగా.
ఎందుకు తిరుగుతున్నాడు ఆయన? ఎందుకు తిరుగుతున్నాడు? ఆయన తిరిగినట్టు ఎవరు లేరు. ఆయన తిరిగినట్టు మా మండలంలోనే లేరు.
ఎక్కడ మీది?
పక్కన నెరవాడ నెరవాడ నెరవాడ
పక్కనే ఎమ్మెల్యే ఎవరు సార్ దానికి? భూపాల్ రెడ్డి కదా.
భూపాలి
ఎట్లా చేస్తున్నారు సార్ భూపాల్ రెడ్డి గారు?
ఎట్లా అంటే చెప్తాం బా, పర్లే బాగానే ఉంది, బాగానే ఉంది.
పర్లే బాగానే ఉందా? ఈసారి మళ్ళీ అవకాశాలు ఉంటాయా సార్?
ఇంకా ఎమ్మెల్యేని కొట్టుకున్నతో భూపాలని కొట్టుకున్నతో ఎవరు లేరు. ఇంకా పని పని నిజంగా మాత్రం భూపాలని కొట్టుకున్నతో ఎవరు లేరు.
అభివృద్ధి బాగానే చేస్తున్నట్టు మరి పిల్లకాయలకు ఉద్యోగాల అవకాశాలు వస్తున్నాయా?
పర్లే బాగానే ఉంది. ఇంకా ఉద్యోగాలంటే మనకు వెళ్తున్నా నాకు తెలియదు ఇంకా చాలు. ఇంకా
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు?
ఎవరని చెప్తాం బా.
ఎవరు వస్తే బాగా బాగా జరుగుతుందని?
ఇప్పుడైతే వినదైతే బాగానే ఉంది.
మరి మూడు రాజధానులు ఉండాలా, ఒక రాజధాని ఉండాలా?
మూడు ఉంటే మేలు కదా. ఇప్పుడు ఒక రాజధాని తీసి తెలంగాణ తీసుకొచ్చి మనం ఇక్కడ దిగినట్టు ఉంటుంది పరిస్థితి.
మూడు రాజధానులు ఉండాలంటావు.
మూడు రాజధానులు ఉంటే మేలు కదా.
మూడు రాజధానులు ఓకే. ఆనమిత్ర వస్తుందా? పైసలు వస్తున్నాయా?
వస్తున్నాయి, వస్తున్నాయి.
వస్తున్నాయా? మళ్ళా ఇక్కడ భూపాల్ రెడ్డి గారు రావాలనా?
ఈ సీట్ ఎవరికి ఇస్తారో తెలియదు కదా, ఏమో చెప్పలేము.
భూపాల్ రెడ్డికే ఇస్తారు ఇక్కడ. ఇంకెవరికి ఇస్తారు అనుకుంటారు?
ఏమో అంటున్నారు కదా, అనుకుంటున్నా
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇస్తారా? ఒకవేళ బైరెడ్డి సిద్ధార్థ సిద్ధార్థ రెడ్డికి ఇస్తానికి ఎట్లుంటుంది?
రావచ్చు కొత్తగా కదా.
గౌరీ చరిత్రకి ఎట్లుంటుంది ఇక్కడ టీడీపీకి వెళ్ళి?
బాగానే ఉంది, బాగానే ఉంది. పోటీ గట్టి పోటీగానే ఉంది. వస్తే కానీ తెలియదు ఎవరు వస్తారనేది.
అంతేనా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
జగన్, జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలి?
అన్నీ చేస్తున్నాడు కదా వాగ్దానాలు.
ఓ అన్నీ చేస్తున్నట్టవా, అందుకోసం ఆయన రావాలంటవా? మీది ఎక్కడనే?
Panyam
panyam ఎట్లుంది మీ panyam?
Panyam ఉంది, వైఎస్ఆర్ ఉంది.
వైఎస్ఆర్ ఉందా? ఏ సైకిల్ గుర్తు లేదా?
లేదు, ఏమో ఆయన ఒక్కడే ఉన్నాడు, ఆయన పోటీ వాళ్ళు లేరు.
ఎందుకు లేదు? భూపా
ఇంకా ఉంది, ఆమె వేరే కదా, ఆమె వేరే ఊరు కదా, ఇక్కడ ఉంది కాబట్టి
చరిత్ర ఉన్నది కదా, గౌరీ చరిత్ర. ఆయనకే ఎక్కువ ఉంటుందా భూపాల్?
మేము కూడా తెలుగుదేశమే, మేము కూడా తెలుగుదేశం.
తెలుగుదేశం గెలుతుందా మరి?
ఏం చెప్పలేము, ఎట్లా చెప్తావు, ఎట్లా చెప్తావు, గ్యారంటీ ఏముంది,
గ్యారెంటీ ఏం లేదా? నీకు ఇప్పుడు మరి సంక్షేమ పథకాలు, జగన్ సంక్షేమ పథకాలు ఏం వస్తలేవా జగన్మోహన్ రెడ్డి గారి?
చెప్పలేము కదా. వస్తాయి, వస్తాయి, ఎందుకు రావు, వస్తున్నాయి,
చెప్పు గట్టి చెప్పు.
వస్తున్నాయా?
ఎవరికి
వస్తున్నాయి.
ముఖ్య ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
యాదొచ్చా అదే చెప్పు, కరెక్ట్ చెప్పు.
చంద్రబాబు నాయుడా చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
నాకు రాదు. చెప్పు చెప్పు, నువ్వు చెప్పునా, నేను అడుగు చెప్తాను.
ఎవరు
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్? ఇక్కడ భూపాల్ రెడ్డి గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఇక్కడ ఇడైతే బాగానే ఉంది, కానీ బస్ స్టాండ్లో బాత్రూమ్ లేవు.
ఫస్ట్ స్టాండ్లో బాత్రూమ్ లేవా?
లేడీస్కు బాత్రూమ్ లేవు, ఏం లేదు. ఆయన ఎన్నేళ్ళు చేసి కూడా బాత్రూమ్ లేవంటే సిగ్గుచేటు కదా.
ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎట్లుంది సార్? ఇక్కడ
హాస్పిటల్ బాగుంది, బాగుంది.
హాస్పిటల్ సౌకర్యం బాగుంది. పిల్లకాయలకు స్కూల్స్ ఎట్లున్నాయి సార్ ఇక్కడ?
స్కూల్స్ బాగానే ఉన్నాయి, బాగానే ఉంది.
ఇప్పుడు హైడ్రో పవర్ దగ్గర ఉద్యోగాల అవకాశాలు ఉన్న స్థానికులు ఏమైనా వచ్చినాయి సార్ ఇక్కడ?
ఉద్యోగాలు ఏం రాలే.
హైడ్రో పవర్ పెట్టి పెట్టారు, ఇక్కడే పెట్టారు కదా, ఓపెనింగ్ అయింది అది?
అది సోలార్ కదా, సోలార్ది ఇక్కడ వాళ్ళే అంతా, ఇక్కడ వాళ్ళే
సోలార్ ఎట్లుంది? మంచిగా ఉందా? ఉద్యోగ మంచిగా నడుస్తుందా సోలార్?
అంతా, వాళ్ళు వాళ్ళే, ఇక్కడ ఏం లేదు.
మరి సార్ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డినా?
జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి.
మీది ఎక్కడ సార్ మీది?
మాట్లాడు.
ఎక్కడ సార్ మీది?
పాలన బాగానే ఉందినా.
బాగుంటే ఏమేం చేసినారు ఇక్కడ?
ఏది కొత్తగా రోడ్లు వేయించినారు అంతే, అంతకుమించి ఏం చేయలేదు.
అంతకుమించి జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయి, వస్తున్నాయి.
ఈసారి మరి గౌరీ చరిత గారికి అవకాశం ఉంటుందా? మళ్ళీ ఈ భూపాల్ రెడ్డి గారికి
గౌరవ చరిత్ర గారికి అవకాశం ఉండదండి, భూపాల్ రెడ్డి గారికి అవకాశం ఎన్నిసార్లు అయినా కానీ నేను భూపాల్ రెడ్డి గారికి
ఎన్నిసార్లు కానీ భూపాల్ రెడ్డినా? మరి మంచి ఏదంటే మళ్ళీ భూపాల్ రెడ్డి అంటారు.
అంటే ఆయనకి ఉందన్నమాట ఎక్కువ, ఆయనకే అధికారం ఉందన్నమాట ఇక్కడ, ఎవరి వాళ్ళకి ఎవరికి లేదు, ఇంకా
ఎవరికి లేదా? ఎవరికి ఇయ్యరా? ఇక
ఎవరికి.
పాణ్యంలో అభివృద్ధి ఎట్లుందమ్మా?
ఆ?
అభివృద్ధి ఎట్లుంది?
బాగానే ఉంది.
బాగానే భూపాల్ రెడ్డి గారు బాగానే చేస్తున్నారా?
బాగానే ఉంది.
ఏమేం చేస్తున్నావు ఒక మూడు చెప్పు.
మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము అనంతపురం నుంచి వచ్చాము. మాకు ఇక్కడ పాణ్యంలో గొడవలు జరిగి మా ముప్పై మంది మీద ట్రాన్స్జెండర్స్ ఐదు వందల మంది రౌడీజం చేసి మా ఇంటి మీదకి వచ్చినారు.
ఇప్పుడు మన సమస్య పరిష్కారం అయిపోయిందమ్మా?
అయిపోలేదు, ఇంకా ఉంది. మా వాళ్ళు మాకు వస్తే బాగుంటుందని మేము
కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏమైనా చెప్పారా ఇక్కడ?
మాకేం చెప్పలేదు.
ఇక్కడ ఎమ్మెల్యే మీరు చెప్పారా, కలిసారా?
మేమే కలవలేదు.
మరి కలవలగా సమస్య వచ్చినప్పుడు?
మేము నిన్న వచ్చాము అనంతపురం నుంచి.
ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి పాలన ఎట్లుందమ్మా జగన్మోహన్ రెడ్డి?
ఇప్పటికైతే బాగానే ఉంది.
చంద్రబాబు నాయుడుకి అవకాశం ఉంటుందా? చంద్రబాబు నాయుడుకి అవకాశం ఉంటుందా?
ఏమో తెలియదు నాకైతే. ఇంకా
పాలన ఎట్లుంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన? ఎక్కడ మీది? ఎక్కడ? మీ ఎమ్మెల్యే ఎవరు? లేడా ఎమ్మెల్యే లేడా?